ఈ కాపు చూడండి అండి, ఎంత చిక్కగా కాసిందో, దగ్గర కాపు బాగా చూడండి, గుత్తులు గుత్తులు కాసింది. మనం ఈ రైతు అనేది ఎవరు ఏ ఊర్లో పెట్టారు, ఎక్కడ పెట్టారు అనేది ఇప్పుడు రైతు మాట్లాడినాము. మన khammam కృషి షాప్లో రావడం జరిగింది. చూడండి, ఏ చెట్టు చూసినా చూడండి ఎంత చిక్కడ కాపు కాసిందో. మీరు ఎక్కడ ఏందని చెప్పేసి ఇప్పుడు రైతు మాటలు తెలుసుకున్నాం. ఒకసారి మీ పేరేం పేరండి?
లింగయ్య, నక్కరమైన లింగయ్య, సీతారాంపురం, కూసుమంచి మండలం.
ఒకసారి బోర్డు చూపెట్టండి, ఏం పెట్టారు?
A55.
ఏందండి విత్తనం పేరు?
ఏదా 5555.
ఓకే, ఒకసారి చూపెట్టండి, బోర్డు చూపెట్టండి. ఓకే,
ఏదా 5555 20 ప్యాకెట్ తీసుకొచ్చి మనం 5 ఎకరాలకి వేయటం జరిగింది.
ఇప్పుడు ఉన్న వాటిల్లో ఈ ఫీల్డ్ ఎలా ఉంది అనిపిస్తుందండి మీకు?
ఈ 5 ఎకరాలు ఒకే తిరిగింది స్వామి.
అంటే ఇప్పుడు ఇవి ఇప్పుడు అయితే ఈ మీరు ఎన్ని ప్యాకెట్లు ఇచ్చారండి?
5 ఎకరాలకి ఎట్టు 20 ప్యాకెట్ తీసుకొచ్చినాం.
ఎన్ని ఎకరాలకు వచ్చిందండి?
3 ఎకరాలకు వచ్చింది. 3 ఎకరాలు 43 ఇంచులు పెట్టినాం. పెద్దచ్చు తోట మాత్రం సూపర్ కాసింది.
ఎన్ని ఇంచులు పెట్టారండి మీరు?
43 ఇంచులు పెట్టినాం.
వామ్మో, చూడండి ఎంత అంచు పెట్టారో.
తోట పెద్దచ్చు, 43 ఇంచులు పెట్టినాం. సీతారాంపురం మాది, కూసుమంచి మండలం.
ఇప్పుడు మీరు ఇన్ని వెరైటీస్ పెట్టారు కదా, మిగతా ఎన్ని ఎకరాలు? 5 ఎకరాలు పెట్టారా?
అవి రెండు పెట్టినా కానీ అవి పెద్దగా రాలే.
ఇది
అది రెడ్ ఆడ్ పెట్టినా కానీ అది గుబ్బలు వచ్చే అవకాశం ఉంది, గుబ్బలు వస్తున్నాయి.
పేరు చెప్పకండి, ఇతరుల పేర్లు చెప్పకండి, కానీ మళ్ళీ వాళ్ళకి
ఆ 2 ఎకరాలు మాత్రం మంచిగా లేదు, ఈ 3 ఎకరాలు బాగుంది
ఓకే, 3 ఎకరాలు బాగుంది.
అంతే.
చూడండి మీకు ఎంత చిక్కగా కాసిందంటే, చూడండి ఎంత చిక్కగా కాసిందో పై దాకా కూడా.
ఇత్తనం బాగా మంచిగా ఉంది ఇత్తనం. మన రైతు పెట్టుకునే అవకాశం కూడా ఉంది, పెట్టుకోవాలి దీన్ని, ముందుకు కూడా పెట్టుకోవాలి ఇదే ఇత్తనం మళ్ళీ అంతే.
ఒకసారి చూపెట్టండి. దీని కొమ్మకిల్లుడు కానీ విల్ట్ కానీ గుబ్బ కానీ,
కొమ్మ కొలుడు కానీ గుబ్బ కానీ ఎక్కడైనా ఒక చెట్టు కూడా లేదు.
మీది ఏ భూమి అండి?
ఇది గరుబు,
గరుబు అంటే ఎర్ర నేల, మీది ఎర్ర నేల.
ఎర్రనేల, ఎర్రనేల, ఎర్రనేల ఇది.
చూడండి ఎంత చిక్కగా కాసిందో, కాయ సైజు కూడా బాగా గుత్తులు గుత్తులు కాసింది.
ఎర్రనేలే మొత్తం. కొమ్మ కొలుడు కూడా రాలేదు, మంచిగా కాసింది. తోట కూడా నీట్గా ఉంది ఇప్పటివరకు అయితే. మనకి ఎకరానికి 10 క్వింటాలు వచ్చే అవకాశం ఉంది ఇప్పటికే.
ఒకసారి అట్లా అన్నాడు కొమ్మ అట్లా అనండి. బాబా బాబా, గుత్తులు గుత్తులు కాసింది చూడండి చెట్టుకి. ఆకుల కంటే కాయలే ఎక్కువ ఉన్నాయి.
అంతే అంతే.
అది కూడా చూపెట్టండి పైకి. ప్రతి ఒక్క రైతు పెట్టుకోవచ్చు అండి.
రైతు పెట్టుకోవచ్చు. ఇత్తనం మంచి ఇత్తనం ఇది. మొత్తం పండు పండింది యానాల తోట ఇప్పుడు.
ఎన్ని 40 ఇంచులు పెట్టారండి?
43 ఇంచులు.
43 ఇంచులు పెట్టారు కాబట్టి మనిషి మంచి ఈజీ తిరగలుగుతుంది. మీరు ఎంత ఎలుపు పెట్టడం వల్ల మీ కాపు అనేది
మడిచి మంచిది కాపు ఫ్రీగా వస్తుంది, మంచిగా ఉంది. తోట ఏరుకోవడానికి కూడా మన ఇబ్బంది లేదు.
చూడండి ఎట్లా కాసిందో. ఏ చెట్టు చూసినా గుత్తులు గుత్తులు కాసింది.
అంతే అంతే, తోట కూడా ఇబ్బంది లేదు అది.
ఓకే ఓకే, చూడండి ఎంత చిక్కగా కాసిందో కాపు.
అంతే.
43 ఇంచులు పెట్టారు మీరు. బా, తోట నడవేది కాకుండా చూడండి ఎంత చిక్కగా కాసిందో, దగ్గర కాపు.
అంతే అంతే. ఇత్తనాలు పెట్టుకోవచ్చు స్వామి, మంచిగా ఉంది ఇత్తనం. కొమ్మకులుడు కూడా తట్టుకుంది, వైరస్ కూడా ఆడాలి ఆపటాలు ఆడినాను ఒక చెట్టుకు కూడా.
చూడండి ఒక కొమ్మకే చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో.
అంతే అంతే.
చిన్న కొమ్మ ఇది, చిన్న కొమ్మ.
కొస చిన్న కొమ్మ, 10 కాయలు ఉన్నాయి.
10 కాయలు పైనే ఉన్నాయి. మళ్ళీ పూత కాపు కాపే ఉంది, గ్రోతింగ్ ఉంది.
అంతే అంతే
చూడండి ఎంత చిక్కగా కాసిందో.
అంతే.
బాగా కాసింది తోట కూడా మంచిగా. మా ఊరిలో వచ్చి చూసి అసలు ఇట్లా కాసిన తోట అనుకుంటారు వాళ్ళు.
మీరు పూత కూడా వస్తుంది చూడండి, మళ్ళీ పూత పోతే ఉంది ఎంత కాపడ్డా కానీ.
అంతే అంతే. ఆ పూత పిందె బాగుంది, గ్రోతింగ్ కూడా ఎదుగుతుంది తోట మొత్తం.
చూడండి అసలుకి ఒక ఏం వెరైటీ అండి అది ఒకసారి చూపెట్టండి.
తోట మొత్తం ఎదుగుతుంది. ఏదా ఏదా 5555.
ఏదో ఒకసారి చెయ్యి కొంచెం పైకి పెట్టండి. ఓకే, ఈ వెరైటీ పెట్టారు. ప్రతి ఒక్క రైతు పెట్టుకోవచ్చండి.
పెట్టుకోవచ్చు. ఇత్తనం కూడా మంచిగా ఉంది, కొమ్మ కుళ్ళు తట్టుకుంది, వైరస్ తట్టుకుంటుంది, నల్లికి కూడా తట్టుకునే అవకాశం ఉంది, మంచిగా ఉంది, గ్రోతింగ్ బాగా వస్తుంది.
చూడండి ఏ చెట్టు చూసినా కాపు అసలుకి ఎలా ఉందంటే మామూలు అంటే మామూలు లేదండి.
అంతే.
చివరి దాకా కూడా చూడండి ఎట్లా ఉందంటే.
ఇత్తనం బాగుంది.
ఇంకెన్ని రోజులకి ఏరుతారండి మీరు?
ఇక 10 రోజులు ఏరాలి, కూలీలు రాక ఆగుతున్నాం. మహారాష్ట్ర పూల తేరుడే ఇక. అట్లా.
చూడండి చెట్టు పండుకుంది అసలు కాయ కాసి.
ఎడిదట్టు ఇచ్చపోయింది స్వామి.
చూడు ఎట్లా పండుకుందో కాయ.
అదో తోట ఇచ్చపోయింది అసలు, కాయ మంచిగా ఉంది గ్రోతింగ్.
చూడండి ఎట్లా అంటే కాయ పండుకుంది బరువేయి.
అంతే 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 అంతే
చూడండి ఎట్లా పండుకుందో బరువే బరువే పండుకుంది కాపు మొత్తం కూడా.
అంతే.
నెక్స్ట్ ఇయర్ చెబుతారండి రైతులకి ఇది పెట్టుకోమని.
ఇదే ఇత్తనం పెట్టుకోవాలి ముందుకు. నేను కూడా ముందుకు 5 ఎకరాలు పెడతా. గింజలు నాకు రాసుకో 5 ఎకరాలు, 7 ఎకరాలు వేస్తా ఏడ తోట నేను. ఏరలే డోమ్ డోమ్ కొట్టినాం, డోము డోము.
చూడండి ఎంత పై చివరి దాకా కూడా గుత్తులు గుత్తులు కాసింది బాగా.
అంతే అంతే
చూడండి మొత్తం ఒక కొమ్మకి ఎన్ని ఉన్నాయో కాయలు, గుత్తులు గుత్తులు కాసిందో. చింతకాయ మన కందికాయ కాసినట్టు కాసింది.
అంతే.
కందికాయలాగా ఉంది చూడండి, ఇంత కందికాయ కాసినట్టు కాసింది.
ఆకులు కాయలన్నీ ఉన్నాయి, ఆకులు కాయలన్నీ ఉన్నాయి.
అగులుండి కాయలే ఎక్కువ ఉన్నట్టుంది అసలు ఏ చెట్టు చూసినా.
అంతే. అసలు ఆగలేటలే చెట్టు, చాలా జాగ్రత్తగా ఏరాలి దీన్ని. మన ఏరు చాలా మహారాష్ట్ర పోలేదు ఏడతారు, మన కాడ ఏరరు. ఏదో కొద్ది కొద్దిగా ఆడతారని మేము దీన్ని ఆపుతాను తోట.
చూడండి మొత్తం అసలు హైట్ కూడా బాగా వచ్చింది, 4 ఫీట్లు ఉంటుంది హైట్.
వాళ్ళైతే మరసగా ఆడతారు లెక్క పెట్టి. 4 ఫీట్లు ఉంది తోట, 4 ఫీట్లు ఉంది.
అసలు మీ తోట చూస్తే తోటలో నుంచి పోవుది అట్లా అంతా బాగుంది.
అది అంతే. 5 ఎకరాలు గట్టిది ఒకటే తీరుగుంది. 5 ఎకరాలు గట్టిది.
5 ఎకరాలు గెట్టు.
5 ఎకరాలు గట్టి ఒకటే, మొత్తం డ్రిప్పే, ఏడ చొక్క నీళ్ళు కట్టండి.
ఓకే, thank you అండి.
అది అంతే.
మొత్తం కూడా నెక్స్ట్ ఇయర్ చెబుతారండి రైతులకి ఇది పెట్టుకోమని.
ఇదే ఇత్తనం పెట్టుకోవాలి ముందుకు. నేను కూడా ముందుకు 5 ఎకరాలు పెడతా. గింజలు నాకు రాసుకో 5 ఎకరాలు, 7 ఎకరాలు వేస్తా ఏడ తోట నేను. ఏరలే డోమ్ డోమ్ కొట్టినాం, డోము డోము.
చూడండి ఎంత పై చివరి దాకా కూడా గుత్తులు గుత్తులు కాసింది బాగా.
అంతే అంతే.
చూడండి మొత్తం ఒక కొమ్మకి ఎన్ని ఉన్నాయో కాయలు, గుత్తులు గుత్తులు కాసిందో.
చింతకాయ మన కందికాయ కాసినట్టు కాసింది.
అంతే.
ఆ? కందికాయలాగా ఉంది చూడండి, ఇంత కందికాయ కాసినట్టు కాసింది.
ఆకులు కాయలన్నీ ఉన్నాయి, ఆకులు కాయలన్నీ ఉన్నాయి.
ఆ? అగులుండి కాయలే ఎక్కువ ఉన్నట్టుంది.
అంతే.
అసలు ఏ చెట్టు చూసినా.
అసలు ఆగలేటలే చెట్టు, చాలా జాగ్రత్తగా ఏరాలి దీన్ని.
ఆ, ఆ.
మన ఏరు చాలా మహారాష్ట్ర పోలేదు ఆడతారు, మన కాడ ఏరరు. ఏదో కొద్ది కొద్దిగా ఆడతారని మేము దీన్ని ఆపుతాను తోట.
చూడండి మొత్తం అసలు హైట్ కూడా బాగా వచ్చింది.
వాళ్ళైతే మరసగా ఆడతారు లెక్క పెట్టి.
4 ఫీట్లు ఉంటుంది హైట్.
4 ఫీట్లు ఉంది తోట, 4 ఫీట్లు ఉంది.
అసలు మీ తోట చూస్తే తోటలో నుంచి పోవుది అట్లా అంతా బాగుంది.
అది అంతే. 5 ఎకరాల గట్టి ఇది ఒకటే తీరుగుంది.
ఆ?
5 ఎకరాల గట్టి ఇది.
5 ఎకరాల గెట్టు.
5 ఎకరాల గట్టి ఒకటే, మొత్తం డ్రిప్పే. ఏడ చొక్క నీళ్ళు కట్టండి.
ఓకే, thank you అండి.
అది.